శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, మంత్రులు, అదేవిధంగా ఇన్ఛార్జి మంత్రి గారు గొట్టిపాటి గారు, మా ఎంపీ గారు శ్రీకృష్ణదేవరాయలు గారు, ఎమ్మెల్యేల సహకారంతోనే ఈ ఎన్నిక జరిగింది. సో గత 5 సంవత్సరాల అరాచక వైసీపీ ప్రభుత్వంలో ఎక్కడ కూడా కాలువ రిపేర్లు చేయడం కానీ, రైతులకి చివరి భూములకు నీరు అందించడం కానీ, అది తాగునీరు అందించే ఈ ప్రాజెక్టుని చాలా నిరుపయోగంగా ఉంచారు. రిపేర్లు డబ్బులు కూడా ఇవ్వలేదు. సో ఈ 6 నెలల్లోనే మేము రిపేర్లకి అన్ని కెనాల్స్ కూడా చేశాం. సో ఈరోజు కాంతారావు గారు ఒక ముఖ్యమైన బాధ్యత చేపట్టారు కాబట్టి అందరం కూడా డీసీ చైర్మన్లు తర్వాత అందరం కలిసికట్టుగా ఈ కాలువ, కుడి కాలువ పరిధిలోని ఈ 11 లక్షల ఎకరాలకు సాగునీరు అందించడానికి, దాని పరిధిలో సాగునీరు అందించే దానికి కూడా మరి అవసరమైన నిధులు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ప్రభుత్వం నుంచి తీసుకొచ్చి రైతాంగానికి ఎక్కడ ఇబ్బంది లేకుండా చేయగలంటే మా ప్రభుత్వ ధ్యేయం, ఎన్డీఏ ప్రభుత్వ ధ్యేయం. సో ఈ అందరి సహకారంతో నిన్నకైనా కాంతారావు గారికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాను.